ఈ బాల వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాలు నిరంతరం నిర్వహించడం జరుగుతున్నాయి. మనకి ఇది యాభై రెండవ బాల వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ గత ప్రభుత్వంలో ఇది పన్నెండవ కార్యక్రమం జరుగుతుంది సార్. ఇన్స్పైర్లో మనకు జిల్లా నుంచి తొంభై ఐదు ప్రాజెక్టులు సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళందరికీ ఇంతకుముందు గౌరవ డిఓ గారు చెప్పినట్టు పదివేలు వారి అకౌంట్లో కూడా అందరికీ జమ కావడం జరిగింది. ఐదైదు వేలు మనకు ఏ విధంగా ఖర్చు చేయాలని చెప్పేసి. నెక్స్ట్ అదే మనకు డిఎల్బివిపి అని చెప్పేసి డిస్ట్రిక్ట్ లెవెల్ బాల వైజ్ఞానిక ప్రదర్శనలో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు గూగుల్ ఫామ్ ద్వారా రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. ఇంకా కొందరు డైరెక్ట్ వస్తే కూడా రిజిస్ట్రేషన్కి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మనం రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నాం సార్. మధ్యాహ్నం పదకొండు గంటల వరకు, పన్నెండు గంటల వరకు మా టోటల్ డేటా తెలుస్తుంది. మధ్యాహ్నం నుంచి మనకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం గౌరవ మంత్రివర్యులు ప్లస్ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా జరగడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు పదకొండు కమిటీలు మనం ఏర్పాటు చే ఈరోజు వాళ్ళందరూ వచ్చేసి కూడా ఏర్పాట్లలో నిమగ్నమైన ఉదయం నుంచి నూట యాభై మంది ఉపాధ్యాయులు ప్లస్ దానికి సంబంధించిన పీడీస్ అందరూ కూడా మనకు దానికి సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఈ రాత్రి ఎప్పటివరకైనా ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకొని పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి అకామిడేషన్, మంచి భోజనాలు ఏర్పాటు చేయడానికి కూడా మూడు రోజుల భోజనాల వసతులు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు ప్లేస్లలో మనకు బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైతే ఇక్కడ ఉంటారు అనుకుంటే ఆ గైడ్ టీచర్లతో ఉండ నివాసం ఉండడానికి కూడా అకామిడేషన్ కల్పించడం జరిగింది. మనకు ఒకటి కరుణా స్కూల్, కేశవరెడ్డి హై స్కూల్లో కూడా రెండిట్లో కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్స్ మనకు.
జిల్లాకు ఏ సైన్స్ ఫేర్ జరిగినా మీ యొక్క సహకారం మాకు ఉండనే ఉన్నది. ఎందుకంటే లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఎప్పుడు కూడా ఒక్క ఒక లైన్ కూడా నెగిటివ్గా మన జిల్లాలో ప్రెస్లో రాలేదు. మీ యొక్క ప్రోత్సాహం వలన మా జిల్లాకు జిల్లాకి ఒక మంచి పేరు వచ్చింది. ఈ సంవత్సరం కూడా డిఓ గారు లాస్ట్ వన్ వన్ మంత్ దగ్గర దగ్గర వన్ మంత్ నుంచి ప్రత్యేకంగా ఎస్పెషల్లీ ఎయిట్ డేస్ నుంచి కష్టపడి అన్ని కమిటీస్ని కోఆర్డినేషన్ చేస్తూ మనందరికీ డైరెక్షన్ ఇస్తూ ఒక సక్సెస్ చేయాలని వర్క్ మీ కవరేజ్ కూడా మంచి ఉంటే జిల్లాలో ఒక మంచి ఇది పోతుంది. ఎందుకంటే వేరే జిల్లాల్లో గత ఎన్ని సంవత్సరాల నుంచి టూ త్రీ ఇయర్స్ నుంచి ఆన్లైన్లోనే నడుస్తున్నది, కానీ మన జిల్లాలో ఎప్పుడు కూడా ఆన్లైన్లో జరగకుండా ఫిజికల్గా సైన్స్ ఫేర్ జరుగుతున్నది. సో మీ యొక్క సహకారం మాకు ఎప్పుడు కూడా ఉన్నది. ఈ సంవత్సరం కూడా ఈ సైన్స్ ఫేర్కి మీరు సక్సెస్ చేస్తారని ఆశిస్తూ మిగతా వివరాలు మా డిఓ గారు గౌరవులు శ్రీ ఎస్ వెంకటేశ్వర్లు సార్ గారు మొత్తం వివరంగా మీకు చెప్తారని సార్తో కోరుతున్నాను.
జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాము.
ఈ మూడు రోజులటువంటి కార్యక్రమాల్లో మరి ఇప్పటికే మన దగ్గర విద్యార్థులు తొమ్మిది వందల ఇరవై మూడు మంది విద్యార్థులు తమ తమ ఎగ్జిబిట్స్తో రాబోతున్నారు. ఇందులో తొంభై మూడు ఇన్స్పైర్ ఉన్నాయి. మిగతావన్నీ కూడా మరి బాల వైజ్ఞానిక ప్రదర్శనకు సంబంధించి వారు వారు ఏవైతే కొత్త ఆలోచనలతో మరి శాస్త్రీయ దృక్పథాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు నింపొందించుకున్నారో మరి వారి ప్రదర్శన అనేటువంటి రేపంతా కూడా మనమంతా కూడా చేసుకోబోతున్నాము. వాస్తవానికి ప్రతి సంవత్సరము మరి మన పాఠశాల విద్యాశాఖ నుంచి మరి విద్యార్థుల్లో మరి శాస్త్రీయ దృక్పథం పెంపొందించడానికి, అదేవిధంగా సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి మరి వాటికి చూ మార్గం చూపించే విధంగా ఈ ఎగ్జిబిట్స్ అనేటువంటివి తయారు చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా మరి వారికి ఏదైతే ఉందో సైంటిఫిక్ టెంపర్ని కలిగించే విధంగా మన సైడ్ నుంచి కూడా మరి పెద్ద ఎత్తున వారికి మన సహకారం అనేటువంటిది ఇస్తున్నాం. ప్రధానంగా సైన్స్ ఎగ్జిబిషన్ ఇన్స్పైర్కి అయితే కనుక మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క ప్రోగ్రాం. ప్రతి విద్యార్థికి టెన్ థౌజండ్ రూపీస్ అనేటువంటిది వస్తుంది. అందులో ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేటువంటిది వాళ్ళ యొక్క ప్రాజెక్టు తయారు చేసుకోవడానికి, అదేవిధంగా ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేటువంటిది వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటిది. ఇది ఒక విధంగా సెంట్రల్ గవర్నమెంట్ అనేటువంటి సపోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా మనకు స్టేట్ గవర్నమెంట్ గురించి వచ్చినటువంటి సందర్భంలో మరి విద్యార్థులందరూ ఒక మెయిన్ థీమ్గా, ఇప్పుడు మనకు మెయిన్ థీమ్గా science and technology for sustainable future అనేటువంటి మెయిన్ థీమ్గా అందులో ప్రధానంగా ఏడు సబ్ థీమ్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇందులో ప్రధానంగా రవాణా, కమ్యూనికేషన్, అదేవిధంగా వ్యర్థాల నిర్వహణ, ఆహారం, ఆరోగ్యం మరియు పరిశుభ్రత, సహజ వ్యవసాయము, విపత్తుల నిర్వహణ, గణిత నమూనాలు మరియు గణిత ఆలోచనలు, వనరుల నిర్వహణ. ఈ సబ్ థీమ్స్ మీద అంతా కూడా వాళ్ళ ప్రాజెక్ట్స్ అనేటువంటివి తయారు చేసుకోవడం జరుగుతుంది. మరి జిల్లాలో మరి అందరి సహకారంతో, విద్యార్థుల సైన్స్ టీచర్ల సహకారంతో గత సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే కనుక మన జిల్లా నుంచి మరి జాతీయ స్థాయికి వెళ్ళినటువంటిది సందర్భం ఉంది. అదేవిధంగా ఇన్స్పైర్లు అయితే కనుక జపాన్ దాకా వెళ్ళినటువంటి ఈ చరిత్ర ఉంది గత మూడు సంవత్సరాలుగా. ఎవరైతే మరి డౌన్ ట్రాడన్ చిల్డ్రన్ ఉన్నారో, ఒకవేళ ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయినప్పుడు కూడా మనం డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో ఆ జపాన్కి వెళ్ళేట వెళ్ళి వచ్చేటువంటి విద్యార్థులు కూడా సహకారం అనేటువంటిది అందిస్తున్నాం. మరి రేపటి నుంచి జరగబోయే కార్యక్రమానికి మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క సహాయం అనేటువంటిది మరవలేనటువంటిది.